ఆప్కాస్ సంస్థను రద్దు చేసే రాష్ట్ర మంత్రి మండలి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి. ఆప్కాస్ రద్దు, ప్రైవేట్ ఏజెన్సీలు వద్దు, ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలి. ఉద్యోగ భద్రత కోసం ముఖ్యమంత్రికి పోస్టు కార్డుల ద్వారా విజ్ఞాపన చేసిన కార్మికులు. 2025 ఫిబ్రవరి 24వ తేదీ నాడు పొరుగు సేవల కార్మికుల కోసం గత వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆప్కాస్ సంస్థను రద్దు చేయాలని ఫిబ్రవరి 6వ తేదీ నాడు జరిగిన మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, ఆప్కాస్ సంస్థను రద్దు చేస్తే ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని తదితర సమస్యల పరిష్కారం కొరకు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన పోస్టు కార్డుల ఉద్యమంలో భాగంగా Badvel Municipal Workers and Employees Union CITU పట్టణ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి పోస్టు కార్డుల ద్వారా తమ విజ్ఞాపన తెలియజేశారు. సందర్భంగా యూనియన్ జిల్లా అధ్యక్షులు కాలువ నాగేంద్రబాబు మాట్లాడుతూ ఫిబ్రవరి 6వ తేదీ నాడు జరిగిన రాష్ట్ర మంత్రి సమావేశంలో ఆప్కా సంస్థను రద్దుపరిచి ఆ స్థానంలో ప్రైవేట్ ఏజెన్సీలను ప్రవేశపెడతామని నిర్ణయించడంతో ఆప్కాస్లో ఉన్న పొరుగు సేవల కార్మికులందరిలోనూ తీవ్ర భయాందోళన నెలకొందని, ఆప్కాస్ను రద్దు చేస్తే తిరిగి దళారీ వ్యవస్థ రంగంలోకి వస్తుందని, ఉద్యోగాలకు భద్రత లేకుండా పోయే ప్రమాదం ఏర్పడుతుందని, పొరుగు సేవల కార్మికుల్లో నెలకొన్న భయాందోళనను తొలగించి ఉద్యోగ భద్రత భరోసా కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, ఆప్కాస్ ఏర్పాటు కాకముందు మున్సిపాలిటీ రంగంలో ప్రతి సెక్షన్కి దళారీ వ్యవస్థ కొనసాగేదని, జీతభత్యాల చెల్లింపు దళారీ దయా దాక్షిణ్యాల మధ్య ఆధారపడి ఉండేదని, ప్రతి నెల జీతాలు చెల్లించేవారు కాదని, 5 నుండి 6 నెలలు జీతాలు బకాయి పెట్టేవారని, జీతాలలో కూడా పెద్ద ఎత్తున కోతలు విధించి కార్మికులను దగా చేసేవారని, కార్మికుల బ్యాంకు పాసు పుస్తకాలు కూడా ప్రైవేట్ ఏజెన్సీ నిర్వాహకుల దగ్గరే పెట్టుకుని కార్మికులను వేధించేవారని, ఆప్కాస్ వ్యవస్థ ఏర్పాటు వల్ల వీటన్నిటికీ చెల్లు చీటి జరిగిందని, గత వైసీపీ ప్రభుత్వం దళారీ వ్యవస్థను రద్దు చేసి దళారీ వ్యవస్థ స్థానంలో ప్రభుత్వమే మధ్యవర్తి పాత్ర పోషించే ఆప్కాస్ వ్యవస్థను తెచ్చిపెట్టింది.
Andhra Pradesh Municipal Workers and Employees Federation CITU అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ నెల 6వ తేదీన నిర్వహించినటువంటి రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల యొక్క జీతాలు ఇచ్చేదానికి ఏర్పాటు చేసినటువంటి ఆప్కాస్ సంస్థని రద్దు చేసి ప్రైవేట్ ఏజెన్సీలకి ఆ సేవలను అప్పజెప్తూ కేబినెట్లో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆప్కాస్ సంస్థను కూడా రద్దు చేస్తే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా రెగ్యులర్ చేయాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తో నేడు ముఖ్యమంత్రి గారికి సామూహికంగా లేఖల ద్వారా తమ విజ్ఞప్తులను ఈరోజు మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున తెలుపుకుంటున్నారు. అందులో భాగంగానే నేడు బద్వేలు మున్సిపాలిటీలో కూడా కార్మికులంతా కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారికి లేఖలు రాయడం జరుగుతోంది. ఈరోజు గత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తానే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఆ హామీని తుంగలో తొక్కి ఆప్కాస్ సంస్థను ప్రవేశపెట్టి ఆప్కాస్ సంస్థ ద్వారా కార్మికుల యొక్క యోగక్షేమాల్ని, జీతభత్యాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. నేడు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈ ఆప్కాస్ సంస్థను రద్దు చేసి దళారీ వ్యవస్థను పెంచి పోషించేదానికి ఈరోజు పూనుకోవడం సరైనటువంటిది కాదు. ఈ నిర్ణయాన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ రోజు ఆప్కాస్ సంస్థ ద్వారా కార్మికులకు ప్రతి నెల 1వ తేదీ నుంచి 5వ తేదీ లోపల జీతాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు ఈ ఆప్కాస్ సంస్థ వచ్చిన తర్వాత రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి దళారీ వ్యవస్థ, కమిషన్లు లేకుండా జీతాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కార్మికుల దగ్గర కట్ అవుతున్నటువంటి ఈపీఎఫ్, పిఎస్ఐ లాంటివి కూడా ఈరోజు సక్రమంగా అమలవుతున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఈ రోజు సక్రమంగా అమలవుతున్నటువంటి ఆప్కాస్ సంస్థని కూడా రద్దు చేస్తే అందుకు ఇంకా బాగా ఉన్నటువంటి ఒక మంచి వ్యవస్థను తీసుకురావాలా. మంచి వ్యవస్థ అంటే ఈ రోజు పర్మనెంట్ తప్ప మంచి వ్యవస్థ వేరేది లేదు. కాబట్టి ఈ రోజు కార్మికులంతా కూడా ముక్త కంఠంతో వారి యొక్క ఉద్యోగాల్ని పర్మనెంట్ చేయాలని చెప్పేసి కూడా ఈ రోజు కోరుతున్నారు. దానికి అనుగుణంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఆ రకంగా చర్యలు చేపట్టి ఆప్కాస్ కనుక రద్దు చేస్తే పర్మనెంట్ చేయాలని, లేకుండా పర్మనెంట్ కాకుండా థర్డ్ పార్టీ, మూడో పార్టీ ఏజెన్సీలకు కానీ అప్పచెప్తే రానటువంటి కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ రంగంలో ఒక దీర్ఘకాలికమైనటువంటి పోరాటాన్ని రూపొందిస్తాం. దీర్ఘకాలికంగా సమ్మెకు కూడా మేము వెనకాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. కే.